భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన తెలంగాణకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోమారు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వివిధ శాఖల నుంచి అందిన సమగ్ర అంచనాల ప్రకారం 10,320 కోట్ల నష్టం వాటిల్లిందని, ఇంకా పూర్తి వివరాలు రావాల్సిందన్నారు. ఎలాంటి షరతులు లేకుండా నిధులు విడుదల చేయాలన్నారు. కఠిన నిబంధనల వల్ల అందుబాటులో ఉన్న 1,350 కోట్లలో ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం వాడుకునే పరిస్థితి లేదని, నిబంధనలు సడలించాలని కోరారు. వరద నష్టాన్ని పరిశీలించిన కేంద్ర అధికారులు బృందంతో సచివాలయంలో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఖమ్మం పట్టణంలో మున్నేరు వాగుతో ఉన్న వరద ముంపును నివారించేందుకు రిటైనింగ్ వాల్ నిర్మించడమే శాశ్వత పరిష్కారమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇందుకోసం కేంద్ర నిధులు కేటాయించేలా చూడాలని, రాష్ట్రం తన వంతుగా నిధులు వాటాను భరించేందుకు సిద్ధంగా ఉందన్నారు.